ఇంకా ఆఫీస్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆఫీసర్ వాళ్ళందరూ వచ్చేసి ఉంటారు. విహారీ వాళ్ళ కంపెనీతో టైఅప్ అవ్వడానికి అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. కానీ తన పెన్ డ్రైవ్ ఎంత వెతికినా దొరకకపోవడంతో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఈ కంపెనీ ప్రజెంటేషన్కి సంబంధించిన పెన్ డ్రైవ్ దొరకట్లేదు అని చెప్తూ ఉంటే, ఏంటి మీరు ఇంత కేర్లెస్గా ఉన్నారు, అసలు మీరు మీ గురించి మేము ఎంతో గొప్పగా అనుకుని ఇక్కడికి వచ్చాము, మీతో టైఅప్ అవ్వాలని చెప్పి అనుకున్నాము, కానీ మీరు చూస్తే ఇలా ఉన్నారు, మీతోని డీల్ క్యాన్సిల్ చేసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు విహారీ లక్ష్మిని బాగా అవమానించి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటారు. అది చూసిన అంబికా సహస్ర చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఇదంతా కలేమో అని నా డౌట్. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఇప్పుడేమైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.